అండి నమస్తే, welcome to Sri Rama all in one. నేను నిన్న వీడియో పెట్టాను కదా, ఒక ఐదు అదే ప్యాంట్లు అన్ని ఓల్డ్ ప్యాంట్స్తో అయితే కట్ చేసుకొని బెడ్షీట్ అయితే కుట్టాం కదా. ఆ మిగిలిన పీసెస్తో అయితే క్లాత్తో అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేస్ట్గా పడేసుకునే కంటే ఎంత యూజ్ఫుల్ మనకి ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కటి ఒక ఐదు ఆరు విధాలుగా అయితే దీన్ని మనం యూజ్ చేసుకో ఒకటి మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పనికి రావని పడేయకుండా మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ఒక్కో ఫస్ట్ వచ్చేసి క్లాత్లో నుంచి ప్యాంటు పై పార్టు ఈ విధంగా కట్ చేసుకొని మిగిలింది ఉంది కదా, ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ ప్యాంటు పాకెట్స్ ఉంటాయి కదా, ఈ పాకెట్స్ తీసేసుకోవాలి. ఈ పాకెట్స్ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా తీసేసుకోవాలి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఇలా తీసి కట్ చేసుకో ఈ పాకెట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా పాకెట్ తీసేసుకోవాలి. ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని పాకెట్లు అయితే తీసేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు తీసేసుకున్నాను చూడండి. ఈ విధంగా అంటే ప్యాంట్ మనం కట్ చేసే దాన్ని బట్టి మనకి పాకెట్స్ వెనక వస్తుంటాయి కదా, దాన్ని బట్టి ఈ ఆధారంగా అయితే తీసుకున్నాను. ఫస్ట్ పెద్ద సైజు, తర్వాత కొంచెం చిన్న సైజు. చూడండి ఈ విధంగా లోపల ప్యా ప్యాంట్కి జేబులు ఉంటాయి కదా, చూడండి ఈ విధంగా ఇవి కట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లోపల పాకెట్ ఉంటుంది కదా, ఆ పాకెట్ ఈ విధంగా స్టిచ్ వేసుకొని కలిపి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాం కదా, పైకి చూడండి ఈ ఈ కలర్ వచ్చేటట్టు చూసుకొని లోపలికైతే ఈ కలర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు చూసుకొని ఇంతకు ముందు సెట్ చేసుకున్నాం కదా పెద్దగా చిన్నగా అని, అలా పైనుంచి ఒక్కొక్కటి కుట్టేసుకోవాలి. పైన లోపల నుంచి నీట్గా ఉండడం కోసము ఇక్కడ ఒక స్టిచ్ ఇలా మడత పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి ఫస్ట్ దానికి, మళ్ళీ సెకండ్ దానికి ఇదే మాదిరిగా వేసుకోవాలి. మళ్ళీ ఇలా వేసుకోవాలి, ఎలా ఉంటే అలా కుట్టు వేసుకోవాలి. లాస్ట్గా లాస్ట్ పెట్టేసుకొని మళ్ళీ ఈ విధంగా కుట్టేసుకోవాలి, ఒక్కొక్కటి కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత దీనికి చిన్నగా ఉక్కు ప్యాంట్ సైడ్ కాలుకి కాలు దగ్గర అయితే ఈ క్లాత్ ఉంటుంది కదా, మడత పెట్టి కట్ చేసుకున్నది. ఈ విధంగా ఒక ఒక రెండు ఒక నాలుగు ఇంచుల వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ఉక్కులా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కింద సైడ్కి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని గోడకి ఇలా అయినా సింపుల్గా పెట్టేసుకోవచ్చు, లేకుంటే కొంచెం అందంగా రావాలనుకుంటే ఈ చుట్టుపక్కల అవుట్లైన్ వేరే క్లాత్ కనుక పెట్టామంటే కొంచెం లుక్ అయితే వస్తుంది. మీ ఇష్టం, ఇలా కావాలనుకుంటే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా కాకుండా చూడండి నేనైతే ఇంతకు ముందు కుట్టాను ఇది, ఇలా కూడా కుట్టుకుంటే కొంచెం లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. మీకు ఐడియా చూపించడం కోసం అయితే ఇది ఇలా మీకు కుట్టి చూపించాను. చూడండి ఈ విధంగా నేనైతే వేరే క్లాత్ ఒకే క్లాత్ పెట్టి ప్యాంట్కి ఇలా చిన్నగా అయితే ఫ్లవర్స్లో అయితే ఇచ్చాను.
చూడండి, ఇప్పుడు మనము వీటిల్లో ఏవైనా పెట్టుకోవచ్చు. చార్జర్స్ పెట్టుకోవచ్చు, ఐడెంటి కార్డులు, లేకుంటే స్టిక్కర్లు, ఏమైనా ఇంపార్టెంట్ కార్డ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే గరిటెలు పెట్టుకోవచ్చు. మన ఇష్టం, ఎలా యూజ్ చేసుకోవాలన్నా యూజ్ చేసుకోవచ్చు. టిప్ వన్ ఇది. ఇలా రెడీ చేసుకొని కిచెన్లో కనుక పెట్టుకున్నామంటే బాగా యూజ్ అవుతుంది మనకి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఎన్ని గరిటెలైనా పడతాయండి ఈజీగా, ఎన్నైనా వేసుకో వేసుకోవచ్చండి. చాలా కిచెన్లో అయితే ప్ర కిచెన్లో ఉండే ఐటమ్స్ అన్నీ గరిటెలు, స్పూన్లు, చ కత్తెరలు అన్నీ వేసుకోవచ్చు. ఎన్నైనా పట్టేస్తాయి మనకి, ఎన్ని రోజులైనా ఆగుతుంది. ఇలా ఒకే దాంట్లో అన్నీ మనము రెడీ చేసుకోవచ్చు. వచ్చేసి లోపల పాకెట్ అండి. చూడండి, లోపల ఈ క్లాత్ అయితే ఉంది, కొంచెం ప్యాంట్ క్లాత్. ఇది పాకెట్ అనమాట. ఈ పాకెట్ని ప్యాంట్లో నుంచే జిప్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ప్యాంట్ జిప్పు తీసుకొని ఈ పాకెట్ చుట్టూ నాలుగు వైపులా మూడు వైపులు కుట్టేసి ఉంటుందండి. ఈ కుట్టేసిన దాన్ని ఇలా మనం ఈ జిప్ అయితే అటాచ్ చేసుకోవాలి. చూడండి, లోపలికి నుంచి ఒక కుట్టు వేసుకుంటే ఈ విధంగా సింపుల్గా ఈజీగా అయితే మనకి మనీ పర్స్ అయితే రెడీ అవుతుంది. మనము హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు వేసుకున్నామంటే మనకి ఎక్కడున్నాయి అనేది తెలియదు, ఎతక ఎతకాలంటే టైం పడుతుంది, అన్నీ ఉంటాయి కాబట్టి. ఇలా కనుక మనము ఇలా చిన్నగా పర్స్ కుట్టుకొని మనీ పర్సులో వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే మనం డబ్బులు తీసేటప్పుడు ఈజీ అవుతుంది. ఈ ఐడియా కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకో క్లాత్ అయితే తీసుకున్నాను, పాకెట్ కింద ఉన్న క్లాత్లే. ఎందుకంటే మన మొత్తం నేను ఒక మొత్తం అంతకుముందు వీడియోలో కట్ చేసేసాను, ఏం క్లాత్ లేదు ప్యాంటుకి. మొత్తం అన్ని ప్యాంట్లు ఇదే మాదిరిగా లాస్ట్ పాకెట్ దగ్గర వరకే ఉన్నాయి, అన్ని పీసెస్ కట్ చేసేసినాను. కాబట్టి ఇప్పుడు ఈ పీస్ కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని రెండు మడతలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా రెండు మడతలు వేసుకొని పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఎంత క్లాత్ ఉంటే అంత ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అవుతుంది పొడవు. మార్క్ వేసుకోవాలి. వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని చుట్టూరు కుట్టు అయితే వేసుకోవాలి. అంటే ఇటు సైడ్ ఒక కుట్టు, ఇటు సైడ్ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టు వేసుకున్న తర్వాత రివర్స్ చేయనవసరం లేదు, ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ప్యాంట్ క్లాత్ కాబట్టి నీట్గానే ఉంటుంది, కట్ చేసుకుంటే చాలు, రివర్స్ అవసరం లేదు. ఇలా సైడ్లకి ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న దాన్ని మనము రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి దీంట్లో ఈ వేస్ట్ క్లాత్ మిగిలిన చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న పీసెస్ని ఈ విధంగా లోపల వేసుకోవాలి. ఇలా అయితే చిన్న బస్తాలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని లోపలికి ఇలా మలుసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మలుసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల పిల్లలకి స్లేట్ మీద రాస్తుంటారు కదా, పిల్లలైనా కానీ మనం కూడా ఇంట్లో ముగ్గులు ఏమైనా వేసినప్పుడు మళ్ళీ వీడియోలు చేయడానికి అయితే ముగ్గులు వేసుకుంటాము. అవి రబ్ చేయాలంటే వేరే క్లాత్ అవసరం లేదు, ఈజీగా మనము రబ్ చేసుకోవచ్చు ఏవైనా కానీ. చూడండి, ముగ్గులు వేసిన తర్వాత దీంతో ఇలా రబ్ చేసుకున్నామంటే ఈజీగా రబ్ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ, పిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా దులుపుకున్నామంటే సరి వదిలిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది చిన్న పాకెట్లో అయింది కదా, ఇప్పుడు దీంట్లో ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనము ఇసుక అయినా కానీ లేకుండా రేషన్ రైస్ ఉంటాయి కదా, దొడ్డు బియ్యము, ఆ దొడ్డు బియ్యం కానీ దొడ్డు బియ్యం అయినా కానీ దీన్ని నిండుగా నింపేసుకోవాలి. నింపేసుకొని నిం ఇలా నింపేసుకోవాలి. అంటే నిండుగా మరి చివరి వరకు అయితే వేయద్దు, ఏ కొంచెం ఒక ఇంచు వరకు గ్యాప్ ఇచ్చుకొని ఇలా వేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఆ గట్టి బస్తా లాంటి బ్యాగ్ అయితే మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా యూజ్ ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఇప్పుడు ఇలాంటి గచ్చులకైతే పర్వాలేదు, మనం ఎట్లా గీక్కున్నా రాకున్నా ఏం కాదు. బండలు టైల్స్ ఉన్న గే వాటికైతే చాలా గీతలు పడుతుంటాయి, మంచిగా అనిపించదు. చూడండి, పిల్లలు స్టడీ చేయరు కానీ లేకుంటే మిషన్ కానీ ఇలా ఇలా చీరల కింద పెట్టుకోవడం వల్ల ఈ ముందుకి వెనక్కి జరిపినా కానీ మనకి బండలు అయితే టైల్స్ అయితే గీతలు పడకుండా ఉంటాయి. అదే కుట్టు మిషన్ కూడా ఈ విధంగా కింద పెట్టేసుకున్నామంటే నీట్గా అయితే ఉంటుంది, ఇటు అటు జరిపినప్పుడు గీతలు పడకుండా ఉంటాయి. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ప్యాంటు పార్ట్లు అయితే కొన్ని కొన్ని అయితే మనము యూజ్ చేసుకున్నాం కదా, చాలా వరకే యూజ్ చేసుకున్నాము. ఇప్పుడు పైన బెల్ట్ సైడ్ అండి, పైన సైడ్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను చూడండి. దీనికే ఉక్కులు ఇలా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రెండింటి ఈ రెండింటికి కూడా ఈ చివరి వరకు అయితే ఉన్నాయి. ఇలా ఈ విధంగా మనము మొలలకు పెట్టుకోవాలి. ఇలా అయితే మొలక పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీనికి రింగ్స్ ఉన్నాయి కదా, ఇంకేం అవసరం లేదు. ఈ విధంగా పెట్టేసుకొని మనకి కీ చైన్లు కానీ తాళం చైన్లు కానీ ఏమైనా ఉంటాయి కదా, అవి ఒకే దగ్గర దొరికే దొరకాలి, ఒకే దగ్గర ఉండాలంటే దానికి స్టాండ్ అవసరం లేకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవచ్చు.
ఎన్ని తాళాలు కానీ కీచైన్లు అయినా ఇట్టే ఈజీగా ఉంచేసుకోవచ్చు. నా ఐడియా కొద్దీ మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను, ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని. ఇంకా మీకు ఎలాంటి ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసే విధంగా అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, మీకు నేను చేసే ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ మిగిలే వాటితో అయితే ఇంకా ఎన్నో విధాలుగా మనము యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది, వేస్ట్ అని పడేయద్దు, చాలా యూజ్ అవుతాయి. మంచి మంచి ఐడియాస్తోనైతే ఇంకా మీ ముందుకైతే వీడియో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.